గజ్జెల రామకృష్ణ కవిత జమళ్ళు. వాళ్ళు మట్టిలో విత్తనాలు చల్లి అన్నపూర్ణను తలుచుకుంటారు. వీళ్ళు పొద్దు పొద్దున్నే పోగు పోగుకు దండం పెట్టి కలలు పేనుతుంటారు. అక్కడ నీళ్లు అందక చిగురించే ఆశలు చిన్నబోతాయి. ఇక్కడ దారానికి రెక్కలొచ్చి చుక్కలల్ల తిరుగుతూ ఉంటే నెలనెలా కోతకొచ్చే నేత పంట బీడు భూమి. వాళ్లకు వీళ్లకు కష్టం చేయడమే తెలుసు, కన్నీరవ్వడమూ తెలుసు. నింగిని నేలను నమ్ముకుని వాళ్ళు, మగ్గాన్ని ఆశ్రయించి వీళ్ళు పిట్టగూడు అల్లుతున్నట్టు స్వప్న సౌధాలు నిర్మించే వాళ్ళు. ఇంత చిన్న తాయిలాలకు అంత పెద్ద సంతోషాలు ప్రదర్శించే మనస్సులు వాళ్ళు. అతివృష్టి అనావృష్టిలా కలలు ఎత్తుకుపోయే దళారీల వలలో పడకుండా పొద్దు తెల్లారనే తెల్లారదు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.